గోలక్ష్మి ముక్తి. గోవులకు రాణిగా ఉన్న లక్ష్మి వైభవం, ఆమె యందు భగవాన్లకున్న వాత్సల్యం గోపూజ అనే లేఖలో రాశాను. ఆ రాణికి మొన్న 18వ తేదీ శుక్రవారం నాడు భగవాన్ అమ్మ అళగమ్మకు వలెనే విదేహముక్తిని అనుగ్రహించారు. అప్పటికి ఒక వారం నుండి లక్ష్మి బలహీనంగా ఉంటున్నదని, ఎక్కువ రోజులు జీవించినట్లు లేదని వింటూ చూస్తూ ఉన్నాము. 18వ తేదీ ఉదయం 8ంటికి ఆశ్రమానికి వెడితే ఈ రోజు గడవదని తెలిసింది. భగవాన్నైనా చూడకుండా గోశాల వైపు వెళ్ళాను. దూడల నిమిత్తం కట్టిన గదిని శుభ్రం చేసి వరిగడ్డి పక్కవేసి పడుకోబెట్టారు లక్ష్మిని. శుక్రవారం కనుక యథాప్రకారం ముఖానికి పసుపు కుంకుమ రాసి కొమ్మలకు మెడకు పూలమాలలు చుట్టారు. వెంకటరత్నం విసనకర్రతో పక్కన కూర్చుని విసురుతున్నాడు. గంభీరమైన దృష్టితో కాంతిని విరజిమ్ముచున్న లక్ష్మిని చూస్తే కైలాసంలో ఉన్న పరమశివునికి పాలతో అభిషేకం చెయ్యాలని ప్రయాణం కట్టుకున్న కామధేనువా అన్నట్లు తోచింది. భగవాన్ సన్నిధికి వెళ్ళి నమస్కరించి లేచేసరికి అలౌకికమైన దృష్టితో చూశారు భగవాన్. అదే ఆజ్ఞగా గ్రహించి లక్ష్మి దగ్గర ఉంటాను అన్నాను. సెలవు చిహ్నంగా తల ఊపారు భగవాన్. వెంటనే వెళ్ళాను. విసనకర్ర నాకు ఇచ్చి వెళ్ళాడు వెంకటరత్నం. ఆ స్థలంలో కూర్చుని రమణ ద్వాదశాక్షరి అష్టోత్తరం మొదలైనవి పారాయణ చేస్తే శ్రద్ధగా విన్నది లక్ష్మి. 9:35కు గోశాల వైపుకు వచ్చిన భగవాన్ తిరిగి వెడుతూ ఆమెను చూడవచ్చి తలవైపున ఉన్న గడ్డిలో చతికిలబడి రెండు చేతులా లక్ష్మి ముఖమెత్తి ఏమమ్మా ఏమని బుజ్జగిస్తూ ముఖము కంఠము నిమిరి తల మీద ఎడమ చెయ్యి పెట్టి వాసనల అనుగునట్లు మునివేళ్లతో అదుముతూ గొంతు నుండి గుండె వరకు దక్షిణ హస్తంతో చల్లగా సవరించారు. దాదాపు ఒక పావుగంట వరకు అలాగే సవరిస్తూ, ఏమమ్మా ఏ నన్ను ఇక్కడే ఉండమంటావా? ఉండవచ్చును, కానీ ఏం చేసేది, నా నిమిత్తం అంతా ఇక్కడికి వస్తారు. వచ్చినా మంచిది, అమ్మకు వల్లనే అంతా చుట్టూ ఉండవచ్చును. పోనీ ఎందుకులే వెళుతాను, ఏం వెళ్ళనా అని సంబోధించారు. లక్ష్మి ప్రశాంతవదనంతో, బంధరహిత దృష్టితో, బాధాశూన్యమైన శరీరంతో సమాధిస్థ వలె కూర్చున్నది. భగవాన్ కరుణాపూరిత హృదయంతో కదలలేక కూర్చున్నారు. ఆ దృశ్యం చూచేసరికి నా హృదయం పొంగి అప్రయత్నంగా ఆహా, అమ్మ అళగమ్మదే భాగ్యం, లక్ష్మిదే భాగ్యం అన్నాను. భగవాన్ పారచూసి మందహాసం చేశారు. డాక్టర్ 10:30 కానీ రాడట, ఇప్పుడేమీ తొందర లేదన్నాడు అంటూ వచ్చాడు సుబ్రహ్మణ్యం. సరే, డాక్టర్ ఇప్పుడు రాడట, ఇంజక్షన్ మందులు తెచ్చారా అంటూ భగవాను లక్ష్మి వైపు తిరిగి తలా మెడ చేతులతో రాస్తూ, ఏమమ్మా ఏమంటావు పోనా అని బుజ్జగింపుగా అడిగారు. భగవాన్ దగ్గరుంటే ఆమెకు సుఖంగా ఉంటుంది అన్నది సుబ్బలక్ష్మమ్మ. ఉన్నది ఏం చేసేది అంటూ లక్ష్మి కళ్ళల్లో కళ్ళుంచి, అమ్మా ఏం వెళ్ళనా చెప్పవు అని అడిగారు భగవాన్. ఆమె ప్రజ్ఞాపూర్ణమైన దృష్టితో శ్రీవారి వైపు చూసింది. ఏం సమాధానం వచ్చిందో భగవాన్ కాళ్ళు సర్దుకుంటున్నారు. అంతా దోవ ఇచ్చాం, ఈగల నోట్లోకి పోకుండా ఎవరైనా చూసుకోవాలంటూ లేచారు భగవాన్.
చూసుకుంటామన్నాను. వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళారు భగవాన్. భగవత్ స్పర్శానుభూతి వల్ల లక్ష్మికి పైశ్వాస తగ్గి వృత్తులన్నీ అంతర్గతం కాసాగాయి. ముఖకాంతి అంతకంతకు అతిశయించింది. 10:30కు డాక్టర్ వచ్చి ఇంజక్షన్లు మందులు ఇస్తుంటే శరీరం నాది కాదన్నట్టు ఊరుకున్నది. మరణబాధ ఏమాత్రమూ లేదు. దృష్టి నిర్మలంగా ఉంది. డాక్టర్ నందివలే తిప్పి పడుకోబెట్టి పుండ్లకు మందు వేసి తల క్రింద ఎత్తు మీరు పెట్టండమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పటికి 11:30 కావడం వల్ల అన్నం తిని వెంకటరత్నం వచ్చాడు. తల ఎత్తి పట్టుకో, గడ్డి తోస్తానన్నాను. పట్టుకున్నాడు. జిల్లున తాకింది నాలుక. శ్రీరమణ జయరమణ అంటూ అంతా పాడాము. అప్పటికి భగవాన్ గోశాల వెనక్కి వచ్చారు. లక్ష్మి ప్రాణవాయువనే మధుపం ఆ శరీరమనే గూటిని వదిలి శ్రీరమణ చరణారవింద మకరందమాని అందే లీనమైందన్నమాట. 10 నిమిషాల్లో భగవాన్ వచ్చి అణిగిపోయిందా అంటూ పక్కనే చతికిలబడి చంటిబిడ్డను వలె రెండు చేతులతో ఆమె ముఖం ఎత్తి పట్టుకుని ఏమమ్మా లక్ష్మీ లక్ష్మి అంటూ రెప్పలతో కన్నీరు ఆపుకుని దీని మూలంగా ఇంత సంసారమైంది అని సెలవిచ్చారు. అంతా ఆమె మంచిని పొగుడుతూ ఉంటే విని డాక్టర్ని ఏమీ కష్టపెట్టలేదు కదా, ఎలా అణిగిందని ప్రశ్నించారు భగవాన్. జరిగిందంతా చెప్పాము. సరే సరే, ఇదిగో చూసారా, దక్షిణ కర్ణం పైకి వచ్చింది. నిన్నటి వరకు ఆ పక్కన పడుకుని ఉంది. పుండు నెపంగా ఈవేళ ఇటు తిప్పారు. ఇది పైకి రావలసి ఉన్నది చూడండి. కాశీలో మరణించిన వారికి వలె ఇక్కడ దక్షిణ కర్ణంలో శివుడు ఉపదేశిస్తాడని అంటారు అని భగవాన్ సెలవిచ్చి దాని చెవిని అందరికీ చూపారు. అంతలో జనం గుంపు కూడారు. భగవాన్ పావుగంట ఉండి లేచి రామకృష్ణుడు లక్ష్మికి మంచి సమాధి కట్టాలని 10 రోజులుగా అంటున్నాడు అంటూ హాలుకి వెళ్ళారు.